Telangana ప్రజలకు నమస్కారం. నిన్నటి దినాన రెండు ధర్నాలు జరిగినాయి. ఒక ధర్నా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారి గారాల పట్టి కల్వకుంట్ల కవిత గారి ధర్నా అమరవీర స్తూపం దగ్గర. ఆమెకు ప్రభుత్వం RED CARPET వేసి మరీ ధర్నా చేసుకోవడానికి అవకాశం. అంతేకాకుండా అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడైనటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు మరియు హరీష్ రావు గారు ఇద్దరిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. చలో బస్ భవన్ కార్యక్రమాన్ని టోటల్గా అడ్డు తొగ తొలగించడానికి దాన్ని అడ్డుకున్నారు పోలీసు వాళ్ళు. ఇందులో ప్రజాప్రతినిధులు మన ఏది పెంచిన ఆర్టీసీ ధరలను తగ్గించాలని మన బిఆర్ మన ఆర్టీసీ ఎండి గారికి వినతి పత్రం ఇచ్చి ఇవ్వడానికి చలో బస్ భవన్ కార్యక్రమం పెట్టిండ్రు. అందులో ఏది ఏమైనప్పటికీ వాళ్ళు ఒక ప్రజల తరపున ఒక వారధిగా వాళ్ళ గొంతుగా వీళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. కానీ ఎక్కడికక్కడ ఉధృతంగా చేసి మరి ఎక్కడికక్కడ ప్ర ప్రజాప్రతినిధులు మొత్తము అరెస్టులు అరెస్టు చేయడం, అంతేకాకుండా మరి నాయకులను కార్యకర్తలను కూడా అరెస్టు చేయడం జరిగింది. మరి ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ ఛార్జీలు పెంచిండ్రని హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వారు అది వెల్లడించారు. మనం అందరం చూసినాం. మరి కల్వకుంట్ల కవిత గారు ఒక దిక్కు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి చలో బస్ భవన్ అని పెడితే మరి ఈమె ఏకంగా ఏది నిరుద్యోగుల తరపున గ్రూప్ వన్ పరీక్ష వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి ఆమె దుకాణం పెట్టింది. మరి ఆమె దుకాణం పెట్టిన పెట్టే ముందు మరి ఆమె అధికారంలో ఉన్నప్పుడు, అంటే అప్పుడు ఘంటా చక్రపాణి గారు చైర్మన్గా ఉండే, టీపీఎస్ అది ఉండే టీజీఎస్పికి ఎస్పిసికి, మరి టిఎస్ఎస్పి అయితే మరి అప్పుడు నేను ఈడీలో కంప్లైంట్ ఇచ్చిన. ఏమని ఇచ్చిన అంటే టిఎస్ఎస్పి అక్రమాల వెనుక ఎం ఎమ్మెల్సీ కవిత, ఇది నేను ఈడీకి ఇచ్చిన కంప్లైంట్. టీపీపీఎస్సీలో అక్రమాల వెనుక ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రమేయం ఉందని టీ కాంగ్రెస్ నేత అంటే అప్పుడు బక్క జడ్సన్ సంచలన ఆరోపణ చేశారు. తాజాగా వెలుగులోకి వచ్చిన టీపీ టీపీఎస్సిసి ప్రశ్నాపత్రాలతో పాటు రెండు వేల పదహారు గ్రూప్ వన్ పరీక్షలో కోట్ల రూపాయల గోల్మాల్ జరిగిందని, వీటిలో కల్వకుంట్ల కవిత పాత్ర ఉందని బక్క జడ్సన్ ఆరోపించారు. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని మరి ఈడీకి ఫిర్యాదు చేశారు. కల్వకుంట్ల కవిత జోక్యం చేసుకోవడంలో గతంలో అర్హత లేని గ్రూప్ వన్ ఉద్యోగాలు వచ్చాయని, అంతేకాకుండా అంటే ఆమె ఇక లిక్కర్ స్కామ్లా అందులో ఉండే అని ఆ రోజు నేను మాట్లాడినా. ఈరోజు ఢిల్లీలో ఉన్న ప్రతి మైదానంలో కానీ లేకుంటే ఎల్బీ స్టేడియంలో, జిమ్ఖానా గ్రౌండ్లో ఎక్కడన్నా మీరు అప్పుడు నేను ఫోటో ప్రదర్శన కూడా పెట్టిన దానిపైన అని దీని మీద ఇచ్చిన, నేను అందులో ఇచ్చిన ఫిర్యాదులో ఇచ్చినటువంటి ప్రధానమైన అంశము నేను మాట్లాడుతా. Open investigate live telecast on M L C Kalvakuntla Kavitha as she is worried worried that your office is imposing third degree along with Delhi liquor scam. Two other two other cases should be also be investigate. అంటే మీరు లిక్కర్ స్కామ్ చేస్తుండ్రు, అంతేకాకుండా దాంతో ఈ మన గ్రూప్ వన్ గ్రూప్ వన్ పరీక్ష రెండు వేల పదహారు దానిపైన కూడా మీరు విచారణ చేయాలని చెప్పేసి నేను వారికి నా ఫిర్యాదులో పేర్కొన్నా. మరి ఆ రోజు ఆ రోజు నేను మాట్లాడినటువంటి ఈడీ ఆఫీస్ ముందు నేను మాట్లాడినటువంటి వీడియో ఒకసారి మీ అందరికి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈరోజు దయ్యాలు వేద వేదాలు వర్ణించినట్టు ఎవరైతే స్కామ్లకు పాల్పడ్డారో ఇలా వాళ్ళే ధర్నాలు నిరుద్యోగుల తరపున చేస్తుంటే, గ్రూప్ వన్ పరీక్ష రద్దు చేయాలని చేస్తుంటే ఇది నాకు విచిత్రంగా అనిపిస్తుంది. కవిత గారు, నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రభుత్వానికి ఇంకో డిమాండ్, రెండు వేల పదహారు పరీక్షల పైన కూడా మీరు చేపియండి. రెండు వేల ఇరవై రెండు అసలు పేపర్ లీకేజ్ పైన జరిగినటువంటి సిట్ దర్యాప్తు విషయాన్ని అసలు పూర్తిగా ఎందుకు బయట పెట్ట అది కూడా బయట పెట్టమని చెప్పండి. ఇగో
టీఎస్పీసీ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పైన కూడా విచారణ జరగాలని మొదటి ఇరవై మూడు ర్యాంకులు అప్పుడు జూనియర్ అసిస్టెంట్గా టీఎస్పీసీలో ఉన్నటువంటి రజనీకాంత్ అనే వ్యక్తి ఆయనకు అర్హత లేనప్పటికీ పరీక్షలు రాసి నాలుగవ ర్యాంకు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఇప్పుడు గ్రూప్ వన్ అప్పుడు గ్రూప్ వన్ రా నంబర్ వన్ రా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు మరియు సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఈరోజు పోస్టింగ్లలో ఉన్నారు. మరి ఒక ఏఎస్పీగా ఇట్లా వివిధ రకాలుగా ఉన్నాయి. అన్ని కూడా నేను ఈడీ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. కోట్ల రూపాయల గోల్మాల్ ఆ రోజు కల్ కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ రాష్ట్ర ముఖ్యమంత్రి కుమార్తె ఇందులో పాత్ర ఉన్నదని చెప్పి నేను ఈడీలో ఫిర్యాదు చేసిన. అంతేకాకుండా టీఎస్పీసీ నిన్న మాక మొన్న పట్టుబడ్డ దేంట్లో కూడా ఆమె పాత్ర ఉన్నదని స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు బీజేపీ టీఆర్ఎస్ మీద తోసుకుంటుంది, బీఆర్ఎస్ బీజేపీ మీద తోసుకుంటూ ఇద్దరు కలిసి డ్రామాలు చేస్తున్నారు. ఇదంతా కాదు, నేను ఇవాళ ఈరోజు బాజాబ్తా ఈడీలో దీనిపైన ఫిర్యాదు చేసిన. మీరు వచ్చి ఇక్కడ మీ ఆధీనంలో ఉంది కదా, దీనిపైన ఎంక్వైరీ చేయాలి. ఇంకోటి, ఆమె లిక్కర్ స్కాములా ఎక్కడ చూసినా కానీ నా ఆరోగ్యం బాగలేదు, నేను రాలేకపోతున్నా, మహిళలు కాబట్టి నా ఇంటికి వచ్చి చేయాలి అని అంటుండ్రు. నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తుందని సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది.
ఓకే, ఇది నేను ఆ రోజు ఈడీ ముందు మాట్లాడినటువంటి అంశం. మరి దీనిపైన ఈరోజు దా అది కూడా డిమాండ్ చేయాలి కదా. ఈరోజు రెండు వేల అసలు పేపర్ లీకులు అనేది తెలంగాణ ఏర్పడిన తర్వాత దానికి అంబాసిడర్ ఎవరైనా ఉండ, బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నా దానికి కల్వకుంట్ల కవితనే. అక్కడికైనా మొదలైంది. ఇయాటి వరకు రెండు వేల పదహారులో జరిగినటువంటి ఇయాటి కోట్ల పెండింగ్లు ఉన్నాయి.
నేను రెండు వేల ఇరవై రెండులో జరిగిన పేపర్ లీక్ పైన కూడా ఇయాటికి నా కేసు హైకోర్టులో పెండింగ్లో నడుస్తుంది. నా పిల్లు పిల్లు వేసిన నేను, అది ఇయాటికి పెండింగ్లో ఉంది, ఆ కేసు కూడా నడుస్తూనే ఉంది. కాబట్టి ఇవన్నీ అసలు అప్రజాస్వామ్యమైన చర్యలని మీరు పాల్గొని అందులో నీవు కీలక పాత్ర నువ్వు పోషించి ఈరోజు నీవు పోయి అక్కడ ఉల్టా వేది చోర్ కోత్వాల్కో బగాయ్ అన్నట్టుగా ఉల్టా నువ్వే ఈరోజు నువ్వు మాట్లాడే కాడికి వస్తే ఇక ఇంత ఇంతకంటే దారుణం ఇంకా భయంకరంగా ఏమున్నది? ఇంకా ఏంటంటే కొంతమంది నిరుద్యోగ నాయకులు మా వాళ్ళు కూడా పోయి అక్కడ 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 మాట్లాడి మరి ఏదేదో ఎత్తింది, కానీ నేను ఆ కామెంట్ చేయలేదు తెలుసుకొని. కానీ చాలా దురదృష్టం ఈరోజు మళ్ళీ ప్రభుత్వం దగ్గరుండి దగ్గర ఉండి అమరవీరుల స్తూపం ముందు అదే మేమేమైనా ధర్నా చేసి అక్కడ పోయే ప్రయత్నం చేసి మేము ధర్నా రేపు ఉందని ప్రకటించినా కానీ మమ్మల్ని వెంటనే అరెస్ట్ చేస్తుండ్రు, హౌస్ అరెస్ట్ చేస్తుండ్రు, పోకుండా దారులు అరెస్ట్ చేస్తుండ్రు, పొద్దుగాలకే రాత్రి దాకా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టే పరిస్థితి. కానీ కవిత గారు, కవిత గారి అనుచరులు వాళ్ళందరూ ఈరోజు మంచి హ్యాపీగా నడుచుకుంటా మరి అమరవీరుల స్తూపం దగ్గర పోయి వాళ్ళు ముందు కూర్చొని మంచిగా నిరసన తెలిపి కావాల్సినంత మాటలు మాట్లాడి ఈరోజు అక్కడ ధర్నా చేసుకునే అవకాశం ప్రభుత్వం దగ్గరుండి RED CARPET వేసి అరెస్ట్ మీ ధర్నా చేయించారు. దేనికి? అక్కడ వాళ్ళ అన్నలు వాళ్ళ బావ హరీష్ రావు గారు మరియు ఆ కేటీఆర్ గారు ధర్నా చేస్తుంది కాబట్టి దానికి విరుగుడుగా దానికి విరుగుడుగా ఈమెతో ధర్నా ప్రభుత్వం అని చెప్పించింది. నువ్వు పోయి కూర్చో అని చెప్పి ఇల్లే చెప్పిండ్రు. కాబట్టి ఈరోజు ప్రభుత్వంతో ఉన్నవాళ్ళు, ప్రభుత్వంతో చేతులు కలిపిన వారు, అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పార్ట్నర్స్ ఈరోజు ధర్నా ఒక ఆయన ధర్నా చేయడానికి పర్మిషన్ ఇచ్చి RED CARPET వేపిస్తాడు, ఇంకో ఇంకొక దిక్కేమో వాళ్ళని మాట్లాడిస్తారు, ఇంకో దిక్కేమో ఎవరైతే ధర్నా చేయడానికి చూస్తారో వాళ్ళనేమో అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇది నడుస్తున్నటువంటి ఒక డ్రామా. ఇది ఇది డ్రామా అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు అర్థమైపోయింది. నిజంగా ఈరోజు ఘంట చక్రపాణి గారు ఇవాళని కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మీరు వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. ఇవాళ అసలు రెండు వేల పదహారు పేపర్ లీకేజ్ విషయంలో ఏం జరిగిందో చెప్పండి, ఎవరెవరికి నౌకర్లు వచ్చిందో చెప్పండి, ఎవరెవరికి నౌకరుకు వచ్చిందో చెప్పండి, మీ కుటుంబస్తులకు ఎవరికి వచ్చిందా రాలేదు అది కూడా చెప్పండి. మీరు ఘంట చక్రపాణి గారు ఇప్పుడైనా మీరు నోరు తెరవండి, ఇప్పుడు లేరు కదా మీరు, మీ పా మీరు ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉన్నారు, మీరు వైస్ ఛాన్సలర్ అయినరు, హ్యాపీ. గత ప్రభుత్వంలో మీరు tgpsc చైర్మన్ గుండ్రు, హ్యాపీ, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు మీ మీ పైన కవిత కత్తి లేదు, లేకుంటే కేటీఆర్ కత్తి లేదు, హరీష్ రావు కత్తి లేదు, కే కేసీఆర్ గారి కత్తి లేదు, ఎవరు కత్తులు లేవు, మీరు స్వేచ్ఛగా ఉన్నారు. అసలు రెండు వేల పదహారులో ఏ విధంగా పరీక్ష పెట్టిండ్రు, ఆ ర్యాంకర్స్ యొక్క ఫోటోలు మీరు ఎందుకు బయట పెట్టలేదు, దాని కథ అంతా చెప్పండి. ఇంకా అంతేకాకుండా మీ కుటుంబస్తులకు ఎవరికైనా వచ్చిందా లేదా అది కూడా చెప్పండి. గ్రూప్ వన్లో అన్ని విల్ల విషయాలన్నీ వెల్లడి చేయండి. ఎందుకంటే ఈరోజు దొంగతనం చేసిన వాళ్ళు వచ్చి అమరవీరుల స్తూపం దగ్గర కూర్చొని ఈరోజు అమరవీరుల ఆత్మకు శోభించే విధంగా ఈరోజు ధర్నా చేసి మాట్లాడుతున్నంటే ఇంతకంటే మించిన సిగ్గుచేటు ఇంకేముంటుంది?
కాబట్టి ఇవి విరుగుడు ధర్నాలు, ఇవి విరుగుడు. కేటీఆర్ గారి విరుగుడు ధర్నాకు రెడ్ కార్పెట్ వేసిన రేవంత్ సర్కార్. కాబట్టి ప్రజలు మనం అప్రమత్తంగా ఉండాలి. మనం ఈ డ్రామాలతోని, ఈ డ్రామాల ట్రాప్ల మనం పడకుండా మనము చైతన్యవంతులమై వీళ్ళ గురించి ఆలోచన చేయాలి. ఈరోజు నడుస్తున్నటువంటి ప్రభుత్వాలు సిండికేట్ ప్రభుత్వాలు. కాబట్టి రేపటి దినాన నేను పూర్తి వివరాలతో ఖైరతాబాద్ మన జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించి పూర్తి వివరాలతో నేను ముందుకు వస్తా. భవిష్యత్ కార్యాచరణ కూడా మేము ఏ విధంగా చేయబోతా ఖచ్చితంగా మీకు తెలియజేస్తా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.